హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో చుక్కకూర ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తా. రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదైతే తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను 4 గుడ్లని తీసుకొని ఉడకబెట్టి పెట్టేశాను సైడ్కి. సో ఇవైతే ఉడికేలోపు నేను వేరే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని తీసుకున్న తర్వాత హీట్ అయినాక దీంట్లోకి జీలకర్ర, ఆవాలు ఒక స్పూన్ వేస్తున్నాను, రెండు కలిపి. సో ఇది కూడా వేడైన తర్వాత దీంట్లోకి ఒక 5 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టాను పొడుగు పొడుగ్గా. సో దీంట్లో ఆనియన్స్ వచ్చేసి మీడియం సైజులో 3 ఆనియన్స్ తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. సో ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఆయిల్లో. సో హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దీంట్లో కరివేపాకును యాడ్ చేస్తున్నాను. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ రెండు యాడ్ చేసిన తర్వాత మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్ అయితే. సో ఇదైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. సో ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లోకి ఒక 4-5 టమాటోస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కట్ చేసిన టమాటోస్ని ఈ ఆనియన్ ఫ్రై అయిన దాంట్లోకి వేసి మొత్తం కలిసేలా కలిపేస్తున్నాను. ఇవి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. సో ఈ దీంట్లోనే నేను సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. 1.5 స్పూన్ వరకు సాల్ట్ను యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. సాల్ట్ను యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. సో ఇదైతే కలిపేస్తున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత నేను మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మగ్గిస్తాను. దీంట్లోకి ఇంతకుముందు చుక్కకూరనైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. సో అదైతే కడిగి సైడ్కి పెట్టాను. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన టమాటోలోకి ఇంతకుముందు కట్ చేసి పెట్టిన చుక్కకూరను అయితే యాడ్ చేస్తాను. ఇదైతే కరెక్ట్గా మగ్గిపోయింది, టమాటో కూడా సాఫ్ట్గా అయింది. సో ఆ చుక్కకూరని దీంట్లో యాడ్ చేస్తున్నాను. చుక్కకూర యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. చుక్కకూర వచ్చేసి చాలా పుల్లగా ఉంటుంది, చూసి చేసుకోవాలి. నేనైతే ఒక 4 కట్టల వరకు కట్ చేసి కర్రీ చేస్తున్నాను. సో ఇదైతే నేను అంతా చుక్కకూర యాడ్ చేసిన తర్వాత నేను మూత పెట్టి ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఉడికించాను. ఈ విధంగా అయ్యింది. మొత్తం కలిసేలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాటర్ వేయట్లేను దీంట్లో. సో దీంట్లో ఆకుకూరలో వచ్చిన వాటరే ఈ విధంగా అయ్యింది. సో నేను దీంట్లోనే కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇప్పుడు 2 స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత నేను మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు మగ్గిస్తాను. ఈ విధంగా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సో ఇదైతే మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ను మార్చుకొని ఉడికించుకోవాలి ఇప్పుడైతే. సో మొత్తం కలిసేలా కలుపుతున్నాను. ఈ విధంగా తిక్కువ గ్రేవీ వస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇది మరి ఫ్రై చేసినట్టు అయితే రాదు, ఈ విధంగానే వస్తుంది. సో ఈ విధంగా అయిన తర్వాత దీంట్లోకి ఇంతకుముందు ఉడకబెట్టిన ఎగ్స్ని అయితే పొట్టు తీసి కాట్లు పెట్టి దీంట్లో వేస్తున్నాను. ఈ విధంగా వేస్తేనే ఎగ్గుకు అనేది పుల్లదనం వస్తుంది. ఈ విధంగా కర్రీ లోపలనైతే ఎగ్గుని వేసేస్తున్నాను. సో పైనుంచి కర్రీని వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ను మాత్రం సిమ్లోకి మార్చుకొని ఫ్రై చేస్తూ ఉండాలి కర్రీని అయితే. సో అప్పుడే కర్రీ అనేది కరెక్ట్గా వస్తుంది. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు సిమ్లో పెట్టి మగ్గించుకుంటే, ఈ రకంగా ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సో ఇదైతే మనకు ఆయిల్ కూడా కరెక్ట్గా తేలింది. సో ఈ విధంగా ఆయిల్ అనేది మనకి పైకి వస్తే కర్రీ అయినట్టు అర్థమవుతుంది. సో ఈ రకంగా చుక్కకూర ఎగ్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.